అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో స్వీట్ తినాలనిపించినప్పుడు కేవలం 10 నిమిషాల్లో చేసుకునే హెల్దీ లడ్డు రెసిపీ చూపిస్తాను. అటుకులు అండ్ పల్లీలు బెల్లమే కాబట్టి చాలా హెల్దీ, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో చూసి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఒక కడాయిలోకి ఒక కప్పు పల్లీలు తీసుకొని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటేనే లోపల వరకు పప్పు వేగి చాలా కమ్మగా ఉంటుంది. మనం మామూలుగా నార్మల్గా తినేటప్పుడైనా ఏ రెసిపీకైనా పల్లీలు వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇవి చల్లారుతూ ఉంటాయి. ఈలోపు అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు అటుకులు వేసుకొని వేయించుకోవాలి. అటుకులు మనకి కొంచెము నురగ నురగ అంటే మనము చేత్తో పట్టుకుంటే ఇట్లా క్రిస్పీగా అవ్వాలన్నమాట. అలా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. లైట్గా కలర్ చేంజ్ అయినా పర్వాలేదు. ఇలా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇవి రెండింటిని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని మనకి ఇష్టమైన డ్రై నట్స్ ఏవైనా వేసుకొని వేయించుకోవచ్చు. నేనైతే ఇక్కడ కాజు అండ్ బాదం పప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే కిస్మిస్ అయినా వేసుకోవచ్చు. వీటిని కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించేసుకొని తీసుకోవాలి. మీకు కావాలంటే కొబ్బరి తురుమైనా వేసుకొని వేయించుకోవచ్చు. ఇలా వీటన్నింటిని వేయించుకొని పక్కన పెట్టుకొని ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయాయి. ఇలా పల్లీలకి పైన పొట్టు తీసేసుకొని తీసుకోవాలి. పల్లీలకి పొట్టు తీయడం మీకు ఇష్టం లేకపోతే అలాగైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొట్టు తీసేసాను. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తటి పౌడర్లా కాకుండా అక్కడక్కడ పప్పు ఉండేటట్టుగా పల్స్ మోడ్లో తిప్పుకున్నామంటే మిక్సీని ఇలా కోర్సుగా గ్రైండ్ అవుతుంది. ఒక ప్లేట్లోకి తీసేసుకొని నెక్స్ట్ వేయించి పెట్టుకున్న అటుకుల్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీటిని కూడా రవ్వ రవ్వ ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి.
అదే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి రెండింటిని ఇలా పొడి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ పౌడర్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని తురుముకున్న బెల్లంని ఒక కప్పు వరకు వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి బెల్లము. మరి మీరు ఎక్కువ వేసుకున్నారంటే స్వీటు ఎక్కువ అయిపోతుంది. ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు అటుకులకి ఒక కప్పు బెల్లం ఖచ్చితంగా సరిపోతుంది. ఇక్కడ మనకి పాకం ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగే వరకు కలుపుకుంటూ ఉండి బెల్లం కరిగిపోయాక ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడరు, వేయించి పెట్టుకున్న కాజు బాదం పప్పు, అలాగే సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పల్లీల పౌడరు, అటుకుల పౌడర్ ఉంది కదా, వాటిని కూడా వేసేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇది గట్టి పడే వరకు కలుపుకుంటూ ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది ఇంకా కొంచెం గట్టిగా అవ్వాలి. ఇలా ఉండాలన్నమాట. కొంచెం గట్టిగా ఇలా ఉంటే మనకి తొందరగా లడ్డుకి వచ్చేస్తుంది. ఇలా ఉన్నప్పుడు దింపేసుకొని ఇది కొంచెం చల్లారాక మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మనకు నచ్చిన సైజులో లడ్డూలా చుట్టుకోవాలి. ఇది చల్లారిపోయాక కూడా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు లడ్డు. చేతికి నీళ్ళ తేమ కానీ లేదంటే గీ కానీ రాసుకుంటే అతుకుపోకుండా ఉంటుంది, నీట్గా వస్తాయి. ఇలా హెల్తీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయట బోల్డ్ డబ్బులు పెట్టి కొనుక్కునే బదులు మన ఇంట్లో మనమే ప్రిపేర్ చేసుకుంటే హెల్తీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.